Banjara Gandhi, Banjara Bharat Ratna Ravindra Nayak గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, చాలా గొప్పగా చాలా మంది మేధావులు మాట్లాడటం జరిగింది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు. సార్ నమస్కారం. ఇప్పుడు అయితే అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల గురించి చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగే మాట్లాడతారు. తెలుగు మాట్లాడతారు కాబట్టి ట్రైబల్ వెల్ఫేర్ అధికారులకు కూడా తెలుగే వస్తుంది. తెలుగు వాళ్ళనే వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ ఈ బంజారాలు మరి ప్రాంతాన్ని ఏదైతే జాతిలో ఒక జాతిలో కుల వృత్తులను బట్టి వాళ్లకు ఆ పేర్లు కూడా వస్తాయి. మరి అట్లాగే banjaraa జాతిలో వాళ్లకు లిపి లేదు, వాళ్లకు ఒక భాష మాత్రం. ప్రపంచం మొత్తంలో కూడా ఆదివాసీలు ఉన్నారు. ఇప్పుడు మనం యూట్యూబ్లలో చూస్తుంటాము, అక్కడ ఆకులు అలుములు తింటున్నట్టుగా వాళ్ళ మీద యూట్యూబులు చేయటము, అది ఒక రకమైనటువంటి వ్యాపారంగా కూడా మనం భావించవచ్చు. వాళ్ళు ఉండేది అదే స్థానంలో ఉంటారు. మరి అదే రకంగా ఈ బంజారాలకు లిపి అనేది లేదు, భాష మాత్రం ఒకటే. వాళ్లకు సాగు చేసుకుంటూ ఈ పోడు భూములు కానివ్వండి, బంజారు భూములు అంటే బంజారాలు సాగు చేసుకున్నారు కాబట్టి దాన్ని banjaraa భూములు, బంజారాలు ఉన్నారు కాబట్టి దీన్ని బంజారా హిల్స్ అని మరి ఇవన్నీ వచ్చాయి. మరి వెంకటేశ్వర స్వామి ఎప్పటికీ వెంకటేశ్వర స్వామి మరి హాతీరాం బాబాతో పాచికలాడారు, ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నీ. కాకపోతే ఏంటంటే మనం మరుగున పడిపోయాం. ఎందుకంటే మన వాళ్ళు మాట్లాడాలంటే భయపడేవాళ్ళు. భయపడి అంటే వీళ్ళు కాస్త తెలివి గల వాళ్ళు, వీళ్ళకి కాస్త అంత జ్ఞానం అనేది అప్పట్లో లేదు. వాళ్ళ భాషను వ్యక్తపరచాలంటే వాళ్ళ భాష వీళ్ళకి రాదు, వీళ్ళ భాష వాళ్ళకి రాదు. ఇంకా పైగా చీదరించి చీత్కరించేవాళ్ళు. ఏంటి ఆ లంగాలు, ఎన్ని రోజులైంది మీరు స్నానం, ఇవన్నీ మేము చూసాం బాల్యంలో. స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఎన్ని రకాలుగా చీత్కారాలు జరిగాయో చూసాం. అయినా కూడా ధైర్యంతో ఏదో చదువుకుంటూ వెళ్ళాము. కానీ మాకు దారి తెన్ను ఏదీ లేదు. డిగ్రీ చదివే టైంలో 1976లో మా అన్నయ్యలు ఒక మాట చెప్పారు మాకు, ఎప్పుడైనా నీకు స్కూల్లో కానీ కాలేజీలో కానీ అప్లికేషన్ ఇస్తే ఎస్టీ అని పెట్టు అనేవాళ్ళు అప్పట్లో. తర్వాత ఈ ఎస్టీ అనేది మనకు రిజర్వేషన్ వచ్చింది 1976లో. రవీంద్ర నాయక్ గారు ఇట్లా ప్రభుత్వం దగ్గరకు తీసుకెళ్తే ఒక జీవో వచ్చింది, అది ఇంకా రాలేదు బయటికి, వస్తుంది అని చెప్పేవాళ్ళు. అప్పట్లో నాకు రవీంద్ర నాయక్ గారు అంటే విన్నాను కానీ తెలియదు. తర్వాత తను హైదరాబాద్లో ఒకసారి చూశాను. ఢిల్లీలో నేను జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఉన్నప్పుడు వారు నాకు చాలా గొప్పగా పొగిడేవాళ్ళు, అమ్మ నువ్వు అక్కడి నుంచి ఇంత దూరం వచ్చావని నన్ను తీసుకెళ్ళి రాష్ట్రపతి గారి దగ్గర కూడా పరిచయం చేయించారు. అప్పుడు రాష్ట్రపతి గారు కూడా నన్ను అడిగారు, నీకు ఫీజులు స్కాలర్షిప్లు ఎవరిస్తున్నారు అంటే జైల్ సింగ్ గారు, ప్రభుత్వం ఇస్తుంది అని అంటే ఆయన నా భుజం మీద కూడా చేయి వేసి ఇట్లా ధైర్యం చెప్పి బాగా చదువుకో అన్నారు. మరి అలాగా చాలా కష్టపడి చదువుకొని అంచెలంచెలుగా వస్తున్నాము. మరి వారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలను అందుకొని ఇవాళ నేను డైరెక్టర్ అయ్యాను. ఉన్న వాస్తవాలు చెప్పాలంటే సార్, నేను ఒక ఉమెన్గా, నా తల్లిదండ్రులు నిరక్షరాస్యులు, కష్టపడి చదివాను. ఎస్టీ ఉమెన్ కదా అని నాకు అన్ని గవర్నమెంట్లలో కూడా టికెట్ ఇస్తామని పిలిచారు. కానీ నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు భయం వేసేది. ఒకవేళ ఓడిపోతే తినడానికి తిండి ఉండదు. కష్టపడి చదువుకున్నాం కాబట్టి. మరి ఇవాళ అంచెలంచెలు చదువుకొని తీరా ఐఏఎస్ లో లిస్టులో నా పేరు వెళ్ళింది సెకండ్ ర్యాంకులో. మరి ఈ రకంగా ఇవాళ ఆదివాసీలకు బంజారాలకు మధ్యన చిచ్చు పెడుతున్నారంటే, నేను ఆదివాసీలకు ఐటీడీఏ పిఓగా పనిచేశాను. ఆదివాసీలు ఎంత మంచి వాళ్ళో నాకు చాలా బాగా తెలుసు. కానీ ఎక్కడ ప్రాబ్లం, ముసలం ఎక్కడ పుడుతుంది అని అంటే ఆ గిరిజన సంక్షేమ శాఖల్లోనే కొంతమంది దళారులు వాళ్ళు అప్పచెప్పి ఆ వచ్చిన డబ్బు నీది నాది అనేవాళ్ళు, కానీ ఇది ఆదివాసీలది అనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఓపెన్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే రికార్డుల పరంగా కూడా నేను చూపిస్తాను. అయితే తీరా ఐఏఎస్ నా చేతిలో వచ్చిన తర్వాత లెటర్, వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా నా పేరు పెట్టి చంద్రబాబు నాయుడు గారితో అబద్ధం చెప్పి, ఒక ముఖ్యమంత్రికి కూడా అబద్ధం చెప్పగలిగినటువంటి ఐఏఎస్ ఈ గిరిజన సంక్షేమ అధికారులు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎవరో చేసిన తప్పులను లంబాడాలను క్రిమినల్స్ గా చిత్రించడం ఆది నుండి జరుగుతూనే ఉన్నది. క్రిమినల్ లంబాడీస్ అని లంబాడి తండాలను దొంగ తండాలు, దొంగ లింగాల ఇవన్నీ పేర్లు పెట్టారు. మరి అదే రకంగా ఈ రోజు కూడా ఒక్క మహిళ ఎంతో కష్టపడి రవీంద్ర నాయక్ గారు చేసినట్టు మీరు చేసిన కృషి ఫలితంగా నేను ఇవాళ ఐఏఎస్ లెటర్ కూడా తీసుకున్నాను. రేపు ఇంటర్వ్యూ అనగా రాత్రి అర్ధరాత్రి 12ంటికి 1:15 వచ్చి నా ఇంటి తలుపు కొట్టి సస్పెన్షన్. ఆయన ముఖ్యమంత్రి అప్పుడు ఆయనకు మోసం చేశారు, ప్రతి ఒక్క కోర్టులో కూడా మోసం చేశారు. నా దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి. ఆ తర్వాత ఎందుకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే ఈ రోజు చెప్పకపోతే నేను ఇంకెప్పుడు చెప్పలేను. ఇవాళ అంతా ఇక్కడ కూర్చుంది ఎస్టీలే. ఈ వాస్తవాన్ని వెలికి తీయడానికి నేను చాలా పోరాటం చేశాను. ఢిల్లీ కూడా నేషనల్ కమిషన్, ఎస్టీ కమిషన్కి వెళ్ళాను. వాళ్ళు కూడా బ్రహ్మాండమైనటువంటి రిపోర్ట్ రాశారు నేషనల్ కమిషన్ వాళ్ళు. ఈమెకు అవుట్ రైట్ గా ఇవ్వండి ఐఏఎస్, మీరు చాలా తప్పు చేశారు, మిమ్మల్ని ఇక్కడే సెంట్రల్ దీంట్లో పిలిచి మిమ్మల్ని ఇక్కడే అరెస్ట్ చేసి తిహార్ జైల్లో వేస్తానని కూడా చెప్పారు ఐఏఎస్ ఆఫీసర్లను. మరి ఇవాళ అంత తప్పు చేసినట్టు అధికారులు హోదాగా బతుకుతున్నారు. మరి ఇంత కష్టపడి 26 అవార్డులు సంపాదించాను. 26, ఒకటి కాదు రెండు కాదు, 26 అవార్డులు. కంటిన్యూస్ అవుట్ స్టాండింగ్ ఆఫీసర్ నేను. నేషనల్ కమిషన్ కూడా రాసింది కంటిన్యూస్ అవుట్ స్టాండింగ్ అని. ఇవాళ నేను ఐఏఎస్ హోదాలో సెక్రటరీగా రిటైర్డ్ అవ్వాల్సిన నన్ను తప్పుగా చిత్రీకరించి 19 సంవత్సరాలు నన్ను వేధించి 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 హింసిస్తుంటే రిటైర్డ్ అయ్యే ముందు నాకు హైకోర్టు వాళ్ళు ఏం చేశారు, ఏజ్ దాటిపోయినా పర్వాలేదు, ఆమెకు ఐఏఎస్ ఇంటర్వ్యూ చేయండి అంటే లిస్ట్లో నా పేరు పెట్టకుండా నాకు ఇంటర్వ్యూ చేసేసి ఎవరో లాస్ట్ ఎప్పుడో 2002లో వచ్చిన ఆయన కంటే నాకు తక్కువ మార్కులు వచ్చినాయి అన్నారు, కానీ నాకు లిస్టులో పేరే పెట్టలేదు వాళ్ళు. ఈ రకమైన ఏదో కాసో కూసో చదువుకొని వచ్చిన ఒక్కళ్ళను కూడా ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఐఏఎస్ అధికారులు తొక్కేయాలని చూస్తే ఇంకా గిరిజనులు ఎక్కడి నుంచి పైకి వస్తారు? ఇదంతా నేను ఐటీడీఏలో పనిచేసినప్పుడు మొత్తం ల్యాండ్స్ కొన్నాను, 1100 ఎకరాలు గిరిజనుల కోసం ల్యాండ్స్ కొన్నాను. అవన్నీ కూడా పేపర్ మీద రికార్డెడ్గా ఉన్నాయి. అప్పుడు నన్ను కూడా ఐఏఎస్ అధికారులు వీళ్ళు ఏమన్నారు, ఎందుకమ్మా వాళ్లకు ఆదివాసులకు నువ్వు భూములు ఇస్తున్నావు, వాళ్ళు ఏమన్నా భూస్వాములా చేసుకొని బతకడానికి, నువ్వు ఎన్ని ఇచ్చినా వాళ్ళు రేపు అమ్ముకుంటారు అంటే. నేను ఒక న్యాయంగా నా ధర్మంగా వృత్తిపరంగా పనిచేశాను నేను. మరి నన్ను ఆ రకంగా హింసించినప్పుడు నేను కోర్టులలో కూడా చెప్పుకున్నాను. రీసెంట్గా కూడా వెళ్తే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్లో ఏమన్నారు, లేటుగా వచ్చావు నువ్వు నీకు ఎలిజిబుల్ ఉంది ఐఏఎస్, నీకు అర్హత ఉంది, కానీ నువ్వు ఆలస్యంగా వచ్చావు కాబట్టి నీకు ఇవ్వరని చెప్పారు. మరి ఇది ఆలస్యంగా వస్తే ఆ ఇల్లు నాది కాకుండా పోతుందా, ఆ ఉద్యోగం నాది కాకుండా పోతుందా? ఈ రకమైనటువంటి బాధను నేను చెప్పుకోవాలని చెప్తున్నాను. ఎంతో మంది నాకు కమర్షియల్, నేను 13 డిపార్ట్మెంట్లు 12 జిల్లాలు పనిచేశాను. ప్రతి ఒక్క అధికారి నాకు చెప్పారు, వదిలిపెట్టకు వాళ్ళను, వదిలిపెట్టకు, గట్టిగా పోరాడు అని అన్నారు. కానీ మనం ఎంతవరకు చేయగలం? ఇవాళ నేను రిటైర్డ్ అయిపోయి ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి పెద్దలందరూ మేధావులందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను ఎలాంటి తప్పు చేయలేదు, వాళ్లే తప్పు చేశారు. వాళ్ళు నా మీద విజిలెన్స్ కేసు కూడా పెట్టారు. విజిలెన్స్ అధికారులు రికార్డులు అడుగుతుంటే వాళ్ళు రికార్డు ఇవ్వలేదు. అప్పుడు విజిలెన్స్ అధికారి ఏమన్నారంటే, వాళ్ళు తప్పు చేశారమ్మా, నువ్వు తప్పు చేయలేదు, అందుకే రికార్డులు ఎత్తుకొని వీళ్ళు వెళ్ళిపోయారని అన్నారు. అంటే దొంగ ఒకడైతే తప్పు ఇంకొకటి మీద నెడుతున్నారు. ఇక్కడ సహోదరులు ఆదివాసి, లంబాడి ఆదివాసి, banjaraa ఆదివాసి ఏమన్నారండి. తర్వాత అంటే లంబాడి అనేది ప్రాంతీయ తత్వం, మనకు పేరు అనేది మారిపోతుంటది ఒక్కొక్క ఏరియాని బట్టి. అంటే గతంలో ఇట్లా లాంగ్ బాడీ, తర్వాత కోనాయారే అని అంటే నైజాం నవాబు, ఇక్కడ హిందీ నైజాం ఉంది కాబట్టి కోనాయా, ఓ లంబా ఆడా, ఓ లంబా ఆడి, ఇట్లా పేరు వచ్చేది. మరి ఆంధ్రాలో నైజాం లేరు కాబట్టి సుగాలి, సుగాలి అంటే మంచి గాలి, మంచి అదొక రకమైన అట్లా మంచి భావాలతోటి మంచిగానే పేర్లు పెట్టాయి. ఇవన్నీ చాలా మందికి తెలియదు. ఎక్కడో పుస్తకాలలో పార్లమెంట్లలో అన్ని ఆమోదమైనా కూడా మరుగున పడిపోయింది. ఒకే ఒక్క యువ నాయకుడు రవీంద్ర నాయక్ గారు అందరికంటే ముందు చదువుకొని ఆయనలో ఒక ఆచరణ చేయాలి, ఆచరణ, నేను ఈ ఆచరణను ఇంప్లిమెంట్ చేయాలి, ఎట్లయినా నా జాతి బిడ్డలు వీళ్ళనేది ఆలోచన. భగవంతుడు ఎప్పుడైతే అక్కడ అధర్మం అనేది ఉంటుందో అక్కడ దైవం అనేది ఉద్భవించటం రావటం అనేది జరుగుతుంది. అది మన పాలిట ఒక దైవంగానే భావిస్తున్నాను. రవీంద్ర నాయక్ గారికి నేను సార్ మీరు చేయబట్టి నేను ఇవాళ చదువుకున్నా కూడా ఏ నిరుద్యోగిగానో ఎక్కడో లంబాడి వాళ్ళు ఎక్కడో ఇళ్లలో పని చేసుకొని ఏదో చేసుకొని ఏదో కూరగాయలు అమ్ముకొని ఏదో ఇట్లనో బతుకుతారు. కానీ మరి చదువుకొని ఇవాళ మేము ఒక డైరెక్టర్ స్థాయికి ఎదిగామంటే ఇది మీరు పెట్టినటువంటి, మీరు చేసిన సాహసంగానే మాకు రిజర్వేషన్ వచ్చింది. మరి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించారు కాబట్టి ప్రభుత్వం నుంచే మేము ప్రతిఫలాలు అందుకున్నాము, ఉద్యోగం సంపాదించాము. కాబట్టి మీకు ఎన్ని వందనాలు చేసినా తక్కువనే సార్. భగవంతుడు మీకు నూరేళ్ల ఆయుష్నిచ్చి ఈ పోరాటాన్ని మీరు ఏ రకంగా అయితే భారత్ జోడో ఉందో మరి మొత్తం దేశంలో భారత్ banjara భారత్ అనేది మీరు ఒక తాటిపై నడిపించడానికి కృషి చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు అండగా ఉంటాము. మీరు నాయకులు ఎంతోమంది ఉంటారు, సొంత లాభం కోసం స్వలాభం కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు. కానీ మీరు జాతి కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి మీరు ఇలాగే ముందుకెళ్ళండి. మీకు భగవంతుడు మీకు మంచి మంచి అవార్డులు కూడా, భారతరత్న అనేది మీరు కొంతమంది పేర్లు రాశారు అందులో. నేనేమంటున్నానంటే మీకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, మీకే పద్మభూషణ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీకు ఎన్ని అవార్డులు ఇచ్చినా కూడా చాలా తక్కువనే, ఎందుకంటే ఇంతమందిని ఎమ్మెల్యేలు చేశారు, ఇంతమందిని మినిస్టర్లు చేశారు. మీరు చేయబట్టి ఇవాళ రిజర్వేషన్లో ఎస్టీలుగా, ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా, ఎంపీలుగా ప్రతి ఒక్కళ్ళు ఐఏఎస్గా ప్రతి చిన్న కుర్చీ నుంచి పెద్ద కుర్చీ దాకా ఉన్నారు కాబట్టి ఈ ప్రతిఫలాలు మీకు ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువనే సార్. కాబట్టి మీ అందరికీ మేము అండగా మీ వెనక ఉంటాము, మీరు మా అందరికీ కూడా అండగా ఉండండి సార్. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా సోదర భావంతో ఉండాలి. మధ్యలో పెట్టే అధికారులు, గిరిజన సంక్షేమ శాఖలో చేసే అధికారులు అక్కడే ముసలం పుట్టింది, అక్కడే తప్పు చేశారు. కాబట్టి ఆదివాసీలు, బంజారాలు, banjaraa ఆదివాసీ, ఎరకల ఆదివాసీ, కోయ ఆదివాసీ, ఇవన్నీ కూడా గోండు ఆదివాసీ, ఆదివాసులందరూ ఒకటే సోదర భావంతో ఉండాలని మీరు మీ ఫండ్స్ ఎక్కడైతే ఉందో ఐటీడీఏలు ఉన్నాయో అక్కడ మీరు ఫండ్స్ సాధించుకొని మీరు బాగుపడాలని కూడా ఆదివాసీ సోదరులను కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఆదివాసీ అధికారిగా పనిచేశాను కాబట్టి నేను అందరు మంచి కోరేదాన్ని సార్. కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ సార్. నమస్కారం.